Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఈరోజు మన టాపిక్ సాంబార్ తంబేల ఎరైటీ పైత్యం గురించి చెప్తామంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇప్పుడున్న కోలీవుడ్ ఒకప్పటి కోలీవుడ్ అస్సలు కాదు అని. ఒకప్పుడు కమర్షియల్ ఫార్మెట్స్లో ఫుల్ ఎంటర్టైన్మెంట్తో పాటు మంచి మెసేజ్లు కూడా ఉండేవి వాళ్ళ సినిమాల్లో. ఇప్పుడంతా అజెండాతో కూడిన స్క్రాప్ తీస్తున్నారు సాంబార్ అనియాలు. ముఖ్యంగా వెట్రిమారన్, ఆ పారంజిత్తు, ఇంకా మారి సెల్వరాజులు అయితే ఒకప్పటి కోలీవుడ్ గ్లోరీని తమ అజెండా బేస్డ్ సినిమాలతో డ్రైనేజీలో కలిపేస్తున్నారని చెప్పుకోక తప్పదు. వీళ్ళ సినిమాల ప్యాటర్న్ ఒకసారి చూస్తే ఇట్టే అర్థమైపోతుంది. ఎంతసేపు oppression, suppression, depression, loose motion అంటూ ఒకటే రొద. ఎప్పుడో ప్రీ అండ్ ఎర్లీ ఇండిపెండెన్స్ ఎరాలో ఉన్న క్యాస్ట్ ఇన్ఈక్వాలిటీస్ని ఇంకా పట్టుకొని వేలాడుతూ రిచ్ వర్సెస్ పూర్ అని, అప్పర్ వర్సెస్ లోయర్ అని అదే మోసగొట్టు సైన్మాలు ఇవి. వీళ్ళు పనిగట్టుకొని తీయడం వెనుక కూడా ఏదో హిడెన్ అజెండా ఉందని చెప్పుకోక తప్పదు. బహుశా అంతా మర్చిపోయి ముందుకెళ్తున్న ఈ జనరేషన్ యూత్లో స్ప్లిట్స్ తేవడానికి కావచ్చు, లేదా నెక్స్ట్ జనరేషన్ని మళ్ళీ పాత రోజుల్లోకి నెట్టడానికి కావచ్చు. అప్పుడే కదా ఈ ద్రవిడ పార్టీల మనుగడకి డోకా ఉండదు. సో ఇదంతా కూడా పొలిటికల్ ఎజెండాతో సామాజికపు మేలుకొల్పు ముసుగులో తీస్తున్న సైన్మాలు అని అనుకోవచ్చు. వీటి పట్ల తమిళ ఆడియన్స్ కూడా ఎంత చిర్రెత్తున్నారంటే, మొన్న వెట్రిమారన్ అన్నయ్య డైరెక్షన్లో వచ్చిన విజయ్ సేతుపతి అన్నయ్య విడుదల 2ని అట్ర ఫ్లాప్ చేసి పడేశారు. సైన్మా అంతా ఒకటే రొద, అప్రెషన్, సప్రెషన్, డిప్రెషన్. అసలు థియేటర్కి ఎందుకు వచ్చామరా స్వామి అని ఆడియన్స్ ఫీల్ అయ్యేలా చేస్తున్నారు ఈ హ్యాపెనింగ్ సాంబార్ డైరెక్టర్ అనియాలు. ఇంతకు మించి వీళ్ళ దగ్గర కథలు లేవా రావా అని జనం ముక్కున ఏలేసుకునేలా తయారైంది అవ్వారం. ఒకప్పుడు రజనీకాంత్, కమల్ హాసన్, విజయకాంత్, విజయ్, అజిత్లు కోలీవుడ్ని పెంచుకుంటూ వెళ్తే ఇప్పుడు దాన్ని ఎత్తి సాంబార్లో పడేస్తున్నారు ఈ అప్రెషన్, సప్రెషన్, డిప్రెషన్ డైరెక్టర్లు. వీళ్ళకి తోడు ఆ విజయ్ సేతుపతి అన్నయ్య ఒకడు పైకి పెద్ద పెద్ద మనిషిలా ఫోజ్ కొడుతుంటాడు, కానీ నాగుపాము కంటే ప్రమాదకరమైన వ్యక్తి అన్నమాట. సొసైటీకి కావాల్సిన టాక్సిసిటీని స్మూత్గా ఇంజెక్ట్ చేయడంలో ఘనాపాటి ఈ అన్నయ్య. ఇక వీళ్ళందరి సహకార సంఘం ఆధ్వర్యంలో లేటెస్ట్గా బ్యాడ్ గర్ల్ సినిమా టీజర్ ఒకటి వదిలారు. ఆ టీజర్ని ట్విట్టర్లో ప్రమోట్ చేసిన విజయ్ సేతుపతి అన్నయ్య కమెంట్స్ ఆఫ్ చేసుకున్నాడంటే చెప్పొచ్చు. మనస్సాక్షిని చంపుకొని ఎలా బతుకుతున్నాడో. ఆ టీజర్ మొత్తం చూస్తే సైన్మా సబ్జెక్ట్ ఇట్లే తెలిసిపోతుంది. ఏంటంటే, ఒక అమ్మాయి పరువంలోకి వచ్చినప్పటి నుంచి మగాడు, సెక్సు, జల్సా ఇదే అచీవ్మెంట్ అన్నట్టు సాగే ఒక పల్లెటూరి అమ్మాయి కథ అన్నమాట. ఒక పక్క కోలీవుడ్ని అప్రెషన్, సప్రెషన్, డిప్రెషన్ సినిమాలతో మొగ్గ తొడిగిస్తూనే ప్యారలల్గా యూత్ని సంకనాగిచ్చే కార్యక్రమం కూడా ఈ పెద్ద మనుషులు పెట్టేసుకున్నారేమో అని అనిపించకమనదు ఈ టీజర్ చూస్తే. వీళ్ళని అర్జెంటుగా కోలీవుడ్ ఇండస్ట్రీ నుంచి తరిమేసి లైజాల్ ఫెనాయిల్తో కడిగేస్తే తప్ప కోలీవుడ్కి మంచి రోజులు రావు. లేకుంటే ఇండియన్ ఇండస్ట్రీలోనే అత్యంత కంపు ఇండస్ట్రీ అవ్వడం ఖాయం ఇది అని జోస్యం చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.